ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి విషయం టాపిక్ వద్దాం. అసలు ఏం జరిగింది, ఆ స్టోరీ ఏమని ప్లే అయింది, అసలు ఎందుకు ప్లే అయింది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎందుకు స్పందించారంటే, వాళ్ళకు ముందు మనం చూడాల్సింది ఏంది, జగ్గారెడ్డి గారు మాట్లాడింది. జగ్గారెడ్డి గారు ఏం మాట్లాడారు? నిజంగా ఒక డేరున్న dare and dashing leader over అంటే జగ్గారెడ్డి గారు. ఇచ్చి పడేస్తారు జగ్గారెడ్డి గారు, అలాగే ఇచ్చి పడేసిండు. అరే ఎవర్రా మీకు చెప్పింది, మీకు ప్లే చేయమన్నదో, ప్లే చేసిన వాళ్ళు తప్పంటలేదు, అసలు మిమ్మల్ని ఎవర్రా ప్లే చేయమన్నది, వెనకాల చేసింది ఎవర్రా, వాడు ముందుకు వచ్చి రాగలుగుతారా, మాట్లాడగలుగుతారా, నిజంగా నిజం చెప్పగలుగుతారా అసలు? అవునరా బై, మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మొగాడు, ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఆయన చిన్న స్థాయి నుంచి వచ్చిండు, పై స్థాయి వరకు వచ్చిండు, చిన్న స్థాయి నుంచి పై వరకు వచ్చిండు, ఆయన కష్టపడే మనస్తత్వం, మంచి లీడర్, అలాంటి లీడర్ మీద అలా ఎలా చేస్తారు మీరు అని కూడా చాలా సీరియస్గా మాట్లాడడం జరిగింది జగ్గారెడ్డి గారు. ఆయన కోపం మామూలుగా ఉండదు జగ్గారెడ్డి గారు. నిజంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మద్దతు అయితే పెరుగుతుంది బేసిక్గా. అంటే ఇక్కడ ఏదైతే స్టోరీ ప్లే అయిందో తన గురించి అది అంతా శుద్ధ తప్పు, అబద్ధము, కావాలని నన్నేదో ఇబ్బంది పెట్టాలి, నన్ను ఏదో తప్పుగా క్రియేట్ చేయడానికి మాత్రమే ఈరోజు ఈ స్టోరీ ప్లే అయిందని కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. అది కాకుండా వెంకటరెడ్డి గారే కాకుండా ఇటు జగ్గారెడ్డి గారు కూడా సపోర్ట్ చేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే నాకు తెలిసిన విషయం ఏంటంటే జగ్గారెడ్డి గారిని కూడా ఇంకొంతమంది అసలు కాంగ్రెస్ అయిన లీడర్లు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా జగ్గారెడ్డి గారు మీరైతే కరెక్ట్ మాట్లాడతారు, మీరే కెమెరా ముందుకు వెళ్ళి మాట్లాడిన వార్నింగ్ ఇవ్వండి, ఇలాంటి తప్పులు ఇంకోసారి చేయొద్దని కూడా అందరూ ఆయన చెప్పడం జరిగిందట. సో వాళ్ళందరి మాటగా జగ్గారెడ్డి గారు బయటికి రావడం జరిగింది, మాట్లాడడం జరిగింది. చాలా సీరియస్గానే మాట్లాడి సీరియస్గా వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇలాంటి తప్పులు ఇంకోసారి చేయొద్దు, చేస్తే మంచిగా ఉండదు, ఖబర్దార్ బిడ్డ అన్నట్టు కూడా మాట్లాడడం జరిగింది. నిజంగా ఎందుకు అసలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మీద ఎందుకు పడ్డారంటే, చాలా కొన్ని రోజుల నుంచి చూస్తున్నాం సినిమాటోగ్రఫీ ఆయనకు తెలియకుండానే, ఆయనకు సంబంధం లేకుండానే అప్పుడు సినీ కార్మికుల సన్మాన కార్యక్రమం ఒకటి Revanth Reddy గారు పెట్టుకున్నారు. ఆయన సినిమాటోగ్రాఫ్ మినిస్టర్, ఆయన సినిమాకి సంబంధించిన మినిస్టరు, ఆయన లేకుండానే ఆ మినిస్టర్ ఏదైతే ఆ పరిధిలో వచ్చే ప్రోగ్రాము సీఎం గారు పెట్టుకోవడం జరిగింది. ఇంకోటి ఈయన ఉండట్లేదు అని తెలిసే పెట్టుకోవడం జరిగింది అనమాట. అంటే ఆయన కట్ చేసినట్టు ఆల్మోస్ట్. ఇంకోటి ఏంది, ఇప్పుడు సినిమా టికెట్ రేట్ టికెట్లు పెంచడం, టికెట్లు రేట్లు పెంచడంలో బెనిఫిట్ షోర్ లొవ్వని క్లియర్గా చెప్పడం జరిగింది వెంకటరెడ్డి గారు. ఈయన లొవ్వన్న తర్వాత ఇంకా టికెట్లు పెంచే అవకాశం లేదు అని చెప్పినా ఈయనకు సంబంధం లేకుంటే టికెట్లకు పర్మిషన్లు అంటే రేట్లు పెంచుకునే పర్మిషన్లు వస్తున్నాయంట. అసలు ఎందుకు వస్తున్నాయంటే ఈయన అడిగితే మాత్రం మన మినిస్టర్ గారిని అడిగితే అసలు నాకు సంబంధం లేదు, నా దగ్గరికే రాలేదు, నాకు నేను అసలు ఏ జీవో ఇవ్వలేదు, లేకపోతే నేను ఏ కాపీ ఇవ్వలేదు, నేను పర్మిషన్ ఇవ్వలేదు, అలా ఎలా పెరుగుతాయి అని ఈయన రివర్స్ క్వశ్చన్ చేస్తున్నాడు. ఈయన నేనా క్వశ్చన్ చేసుకోవాలి బేసిక్, ఎందుకంటే నువ్వు కదా పెంచాల్సింది, మీరు కదా టికెట్ రేట్లు పెంచాలి, మీరు కదా పర్మిషన్ ఇవ్వాల్సింది, మరి మీకు తెలియకుండా ఎందుకు అవుతున్నాయి, అట్లా ఎట్లా పెరుగుతున్నాయి టికెట్లు అంటే, నేను ఒకవేళ నేను ఇవ్వాలనుకుంటే అన్ని సినిమాలకు టికెట్లు పెంచుతా, లేదంటే అన్ని సినిమాలకు ఒకటే రేటు పెడతా, నేను ఒక సినిమా ఒక హీరోకి ఎక్కువ ఎందుకు, ఒక హీరోకి తక్కువ ఎందుకు చేస్తాను నేను అని కూడా క్లియర్ కట్గా మాట్లాడడం జరిగింది మన వెంకటరెడ్డి గారు. మరి ఎందుకు అలా ఎందుకు జరుగుతుందంటే నాకేం తెలుసు, నా శాఖ గురించి నాకే తెలియదు, నా శాఖ అసలు ఎవరు ఆపరేట్ చేస్తున్నారు కూడా తెలియదు అని మాట్లాడడం జరిగింది వెంకటరెడ్డి గారు. నిజంగా ఇంత దారుణమైన పరిస్థితి ఏ రాష్ట్రంలో కూడా రాదు. ఎందుకంటే ఒక శాఖ ఒక మినిస్టర్కి ఒక పర్సన్కి ఇచ్చిన తర్వాత ఒక శాఖనే ఆ శాఖకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా ఆయన దగ్గర ఉన్న ఫైల్స్ గీల్స్ అన్ని ఆయన దగ్గర ఉంటే ఏ పని చేయాలన్నా ఆ శాఖకు సంబంధించి ఆయననే చేస్తారు, ఆయననే ఓపెనింగ్లు చేస్తారు. కానీ ఇక్కడ తెలంగాణలో మాత్రం సంబంధం లేదు. శాఖ నీది ఏదైనా సరే ఎవరైనా సరే ఏదైతే సీఎంకి లెఫ్ట్ రైట్ ఉంటారో షాడో సీఎంలు ఉన్నారో వాళ్ళు చెప్పినట్టే మన తెలంగాణ రాజ్యం అయితే నడుస్తుంది అని నాకు అర్థమవుతుంది. ఇది కుటుంబ పాలన కాదు, షాడో పాలన అనమాట. ఇది కుటుంబాలే షాడోగా ఉండి పాలన నడిపిస్తున్నట్టుంది అని ప్రజలు అనుకుంటున్నారు, నేను కాదు. ఇప్పుడు ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి విషయంలో చూసుకున్న అలాగే, అటు పోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి విషయంలో చూసుకున్న అలాగే. ఎందుకంటే వీళ్ళు పేరుకి మినిస్టర్లు, కానీ వీళ్ళు చేయాల్సిన పనులన్నీ కూడా ఇంకో వాళ్ళు చేస్తున్నారు. అంటే వీళ్ళు చేయాల్సిన భారమైన కష్టమైన పని కాదు, వీళ్ళకి తెలియకుండానే కొన్ని ఇల్లీగల్ అనుకోవచ్చు, అది ఏదనుకోవచ్చు. అఫ్కోర్స్ ఇల్లీగల్ ఎందుకు అంటే ఇప్పుడు చిరంజీవి గారి సినిమాకు టికెట్లు పెంచుకునే అవకాశం ఇచ్చినారు, మళ్ళీ అలాంటప్పుడు ఇటు ప్రభాస్ గారి సినిమాకు కూడా టికెట్లు రేట్లు పెంచుకునే అవకాశం ఇవ్వాలి కదా, కానీ ఇవ్వలేదు. ఒకదానికి ఇవ్వడం, ఒకదానికి ఇవ్వకపోవడం. ఇంకోటి ఇదేంది, తెల్లారి రాత్రి 12 గంటలకో 1 గంటలకో తెల్లని దాకా ఇవ్వడం జరిగింది పర్మిషను ఏది మన రాజాసాబ్కి. సో ఇలాంటి ఆలోచనలు అందుకని నన్ను టార్గెట్ చేస్తున్నారు, నన్ను టార్గెట్ చేసి మంత్రి పదవిలోకి నుంచి పోగొట్టాలి అనే ఆలోచనలోనే ఉన్నట్టున్నారు ఆ కొంతమంది అని వాళ్ళ మీద చాలా సీరియస్ కావడం జరిగింది. అది సీరియస్ అవుతూ కూడా ఇంకో మాట ఏమన్నాడంటే ఆయన, ఇలాంటి పరిస్థితి సీఎం గారికి కూడా వచ్చింది గతంలో అని, నేను ఎప్పుడు చూడలే కానీ సీఎం గారికి కూడా వచ్చింది ఇలాంటి పరిస్థితి అని ఆయన మాట్లాడడం జరిగింది. ఇలా సీఎం గారు రేవంత్ రెడ్డి గారి పేరు ఎందుకు తీసుకొచ్చారంటే ఇండైరెక్ట్గా ఈ ఇండైరెక్ట్ ఈయన టార్గెట్ చేసింది రేవంత్ రెడ్డి గారే అని చెప్పకుండా చెప్పడం జరిగింది వెంకటరెడ్డి గారు. మరి చూద్దాం ఈ స్టోరీ వెనకాల అసలు ఎవరున్నారు, ఏం జరుగుతుంది, ఏంది అనేది కూడా ముందు ముందు ఈ పండుగ లోపు మనకు క్లియర్ అయిపోతుంది. సో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Comment మర్చిపోకండి. Thank you.